3 నుండి 5 మాసాలలో పూర్తి కావాల్సిన నావూరుపల్లి పెద్దవాగు బ్రిడ్జిని 1.5 సంవత్సరం పూర్తి కావస్తున్న పనులు పూర్తి కాలేదని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. ఓడినా ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు అందుబాటులో ఉంటామని ఆయన తెలిపారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం నావూరుపల్లి గ్రామం వద్ద నిర్మాణంలో ఉన్న నావూరుపల్లి పెద్దవాగు బ్రిడ్జిని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండల నాయకులతో కలిసి పరిశీలించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2023 సంవత్సరంలో రోడ్డుకు బ్రిడ్జి నిర్మాణానికి 14 కోట్ల 45 లక్షలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందన్నారు. 2024 ఫిబ్రవరిలో బ్రిడ్జి నిర్మాణానికి నేను మంత్రిగా శంకుస్థాపన చేసి వెంటనే పనులు ప్రారంభించామన్నారు. అనంతరం ఎన్నికలు రావటం, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడంతో పనులు నిలిచిపోయాయన్నారు. సకాలంలో పూర్తి చేసి ఉంటే నేడు ప్రజలకు అవస్థలు తప్పేవని తెలిపారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణం అనేక గ్రామాల ప్రజల కోరిక అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బచ్చల శ్రీష్ కుమార్ రెడ్డి, మందల వెంకటశేషయ్య, రావుల ఇంద్రసేన్ గౌడ్, గోగిరెడ్డి గోపాల్రెడ్డి, వాకాటి శ్రీనివాసులరెడ్డి, మద్దిరెడ్డి రమణారెడ్డి, షేక్ అంజాద్, దాదిబత్తిన విజయభాస్కర్ రెడ్డి, నరసింహుల నాయుడు, కాకు పెంచలయ్య, చొప్ప రమేష్, కట్టా పెంచల భాస్కర్, వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆలోచనతో గత 2 రోజులుగా అనేక ప్రాంతాలు తిరిగాం. అందులో భాగంగా ఈరోజు నావూరు పెద్ద వాగు దగ్గరికి రావడం జరిగింది. ఇది బహుశా ఈ నావూరు వాగు సమస్య, పెద్ద వాగు సమస్య అనేటువంటిది తరతరాలుగా ఈ ప్రాంత ప్రజలు అనుభవిస్తున్నటువంటి క్షోభ. ఎందుకు క్షోభ అన్నామంటే వర్షాలు రావడం, రాకపోకలు ఆగిపోవడం, పాపం వాళ్ళ ఊర్లోనే దిగ్బంధం కావడం, ఆ తర్వాత వర్షాలు వెలిసిన తర్వాత మరలా ప్రారంభమైన తర్వాత జనజీవనం రాకపోకలు సాగించడం తప్ప నీరు వస్తే పాపం బయట ప్రాంతాలకి వెళ్ళినటువంటి వాళ్ళు ఊర్లోకి వచ్చేటువంటి అవకాశం లేదు, ఊర్లో ఉండేటువంటి వాళ్ళు బయట ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మరీ పాపం వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, చిన్న పసిబిడ్డలు, గర్భిణులు, బాలింతల బాధలైతే వర్ణనాతీతం. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణానికి సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి సమస్యలుంటే వాటిల్ని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రజలు సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పడం జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో నావూరు పెద్దవాగుకు సంబంధించి బ్రిడ్జి ఏర్పాటు చేస్తే శాశ్వతమైనటువంటి పరిష్కారం ఉంటుంది అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే ఆయన స్పందించడం, దానిని వెంటనే నిధులు ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు పొదలకూరు సంగం రోడ్డు నుంచి భోగసముద్రం మీదుగా కొండలరాయుడు కండ్రిక వరకు ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్గా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఈ రోడ్డుని చేర్చడం జరిగింది.
అందులో భాగంగా మరలా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద PMGSY కింద ఈరోజు దానికి సంబంధించి ఆ రోడ్డు నిర్మాణం చేయాలి అని చెప్పినని ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం, ముఖ్యమంత్రి గారు వెంటనే దానిని రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇస్తాము, మీరు దీన్ని టేకప్ చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం, నివేదించిన వెంటనే దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా GORT number 788 November 15, 2023 రోజు రిలీజ్ కావడం జరిగింది. ఆ రోజు నేను మంత్రిగా ఉన్నా. అన్నిటికీ సంబంధించి క్లియరెన్స్ లెటర్స్ పంపించడం, కొన్ని సాంకేతిక పరమైనటువంటివి అవన్నీ పంపించిన తర్వాత 15/11/2023 నాడు వీటికి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణానికి 10 కోట్ల 83 లక్షలు, బ్రిడ్జి నిర్మాణానికి 3 కోట్ల 62 లక్షలు, 14 కోట్ల 45 లక్షల రూపాయలు వీటికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏదో శంకుస్థాపనలు చేసి వెళ్ళడం కాకుండా కాంట్రాక్టర్లను పిలిచి కాంట్రాక్టర్లు అన్నీ కూడా ఫైనల్ అయిన తర్వాత మీరు పూర్తి స్థాయిలో మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసుకోండి, చేసుకున్న తర్వాత మీరు అన్నీ సేకరించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ వేద్దాం, శంకుస్థాపన కార్యక్రమం చేపట్టిన వెంటనే దాన్ని పూర్తి చేయండి అని చెప్పి కోరడం జరిగింది. దాని ప్రకారం ఫిబ్రవరి 21, 2024న దీనికి నేను శంకుస్థాపన చేశాను ఆ రోజు మంత్రిగా. వెంటనే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి. పనులు ప్రారంభమైన తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ తెలిసినటువంటి విషయం, ఈ రోడ్డు శరవేగంతో జరుగుతున్నటువంటి రోడ్డు నిర్మాణమే దాదాపుగా అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ తర్వాత మరలా దానికి కాంట్రాక్టర్లు వెళ్ళి కలిసి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి ఆ రోడ్డు నిర్మాణం ప్రారంభించి పూర్తి చేశారు కొంతమేర. ఈరోజు పెద్దవాగు దగ్గరకు వచ్చేటప్పటికి దాని నిర్మాణంలో జాప్యమైంది. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకి ఒకటి అలవాటైపోయింది, ప్రతిదానికి గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అనేటువంటిది. నేను మిమ్మల్ని అడిగేది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరతరాలుగా ఈ ప్రాంతానికి సంబంధించి సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యల్ని ఇంతమంది ప్రజాప్రతినిధులు రాలేదు, అన్ని ప్రభుత్వాలు రాలేదు, ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు కదా. మేము వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వ వాటాతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడితే, కేంద్ర ప్రభుత్వం నేరుగా నిధులు ఇచ్చేటువంటి కార్యక్రమం, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కూడా సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇచ్చేస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేస్తుంది. ఆ స్కీమ్ కింద పెట్టి దీన్ని తీసుకొస్తే దాదాపుగా 1.5 సంవత్సరం మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 3 నెలల నుంచి 5 నెలల లోపల పూర్తి కావాల్సినటువంటి ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని మీరు పూర్తి చేయలేకపోయారు అంటే మీ అసమర్థత, మీ చేతగానితనం కాదనేటువంటిది ప్రశ్నించుకోవాల్సినటువంటి పరిస్థితి.